Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం ఎస్తేరు గ్రంథము మొదటి అధ్యాయం పన్నెండో వచనం. రాజు మిగుల కోపగించెను, అతని కోపము రగులుకొనెను. ఇక్కడ మనం గమనించినట్టయితే ఎస్తేరు గ్రంథంలో రాజు ఉంటాడు కదా. రాజు తన భార్యని, ఆమె సౌందర్యాన్ని అందరికీ చూపించాలని ఒకానొక దినమున చాలా ఆశపడతాడు కదా. ఆశపడ్డప్పుడు ఆమెకి వష్తికి ఆయన కబురు పంపినా కూడా ఆమె రాదు. ఆమెకు ఒక గర్వం, అహంకారంతో నేను రాను అని కదా, రాజు పిలిస్తే నేను రావాలా, వాళ్ళందరి ముందు నేను నిలబడాలా అని కాస్త బెట్టు చేసిద్ది. అప్పుడు రాజుకి చాలా కోపం వచ్చింది. ఈ స్టోరీ మనందరికీ తెలుసు కదా, డైలీ చదువుతా ఉంటాము, లేకపోతే ఏదో ఒక వాక్యంలో మనం వింటానే ఉంటాం. అయితే ఆయనకు ఎంత కోపం వచ్చిందంటే మిగుల కోపగించెను, అతని కోపము రగులుకొనెను. రగులుకొనెను అనే మాట ఎక్కడ వాడతామండి? ఇప్పుడు ఒక ఏదైనా పొద ఉందంటే, ఎండిపోయిన పొద, ఒక నిప్పురవ్వ వేసామంటే అది గుప్పుమని పైకి లేచి రగులుకునిద్ది కదా. అంటే రాజుకి అంత కోపం వచ్చేసింది. ఆ కోపం అనేది ఆమె ఒక్కటే ఒక మాట అంది, నేను ఇప్పుడు రాను, నేను రాలేను అని ఒక మాట చెప్పి పంపించింది. సరే తీసే, వదిలేయొచ్చు, లైట్ తీసుకోవచ్చు కదా. కానీ తీసుకోలేదు. లైట్ తీసుకోకపోగా అసలు ఎంత కోపం, కోపంతో ఊగిపోయి ఇక ఆమె నాకొద్దు, ఆమెకి నాకు ఇక రిలేషన్ వద్దు, ఆమెనే నా భార్య స్థానంలో నుంచి తీసేస్తున్నాను, వేరే ఆమెను కూడా నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నానని అప్పటికప్పుడే ఆయన నిర్ణయం తీసేసుకున్నాడు కదా. ఆ కోపంలోనే నిర్ణయం తీసుకున్నాడు. ఇక ఆమె వెళ్ళిపోయింది. అప్పుడు ఎస్తేరు వచ్చింది. ఎస్తేరుని దేవుని కృపను బట్టి ఎస్తేరు ఆయన కంటికి నచ్చింది, ఆయన మనసుకు నచ్చింది, వివాహం చేసుకున్నాడు అని ఈ స్టోరీ అంతా మనకు తెలుసు. అయితే ఇప్పుడు నేను ఈ వాక్యం ఎందుకు చెప్తున్నానంటే, అతని కోపము రగులుకొనెను, కోపము నరకాగ్నితో పాటు రగులుకొనును. ఇక్కడ రాజు యొక్క కోపం అనేది మితిమీరిన దుఃఖముతోనూ, వివాహ రద్దు అంటే విడాకులు దాకా వెళ్ళిపోయింది కదా. అంటే ఒక లోపల బాధ ప్లస్ ఒకలాంటి ప్రెస్టేజ్ విషయం కదా. రాజు పిలిస్తే రాణి రాలేదు అనే నలుగురిలో అవమానపడతానేమో అని ఎప్పుడైతే ఆయన కోపంతో రగిలిపోయాడో వివాహాన్ని రద్దు చేసుకుని ఆమెకు విడాకులు ఇచ్చేసినట్టే విడాకులు ఇచ్చేసి వేరే స్త్రీని ఎస్తేర్ని వివాహం చేసుకున్నాడు అని మనందరికీ తెలుసు. అయితే మనం ఒకవేళ కోపిష్ఠులుగా ఉంటే మన మనంతట మనమే ఒక నరకానికి ఒక గోతి తవ్వుకున్నట్టు అని ఇక్కడ చెప్తున్నాడు తండ్రి. ఇక్కడైతే ఆయన కోపం దేవుని కృపను బట్టి అది ఆశీర్వాదంగా ఎస్తేరుకు ఆశీర్వాదంగా మారింది. కానీ మన జీవితాల్లో అప్పుడు కాలం వేరు కదా, వేరు కదండి. పాత నిబంధన కాలంలో అంతా వేరు కదా. ఎంతమంది ఆడవాళ్ళనైనా భార్యలను చేసుకోవచ్చు కదా. కానీ కొత్త నిబంధన ఇప్పుడు మన జనరేషన్కి వచ్చేసరికి, కొత్త నిబంధనకు వచ్చేసరికి అది తప్పు కదా. ఒక భార్యే ఉండాలి కదా. వేరే స్త్రీని మోహపు చూపు కూడా చూడకూడదని బైబిల్లో స్పష్టంగా ఉంది కదా. అయితే ఇప్పుడు మనం ఉన్న ఈ జనరేషన్లో మనం ఈ వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, మనం అంత కోపంతో ప్రతి విషయానికి అంత కోపంతో, ఆ కోపం వల్ల మనమే మన చేతులారా నరకానికి వెళ్లే ఒక గోతిని మనం తవ్వుకున్నట్టు లెక్క. యేసు గొర్రెపిల్ల అని పిలువబడుచున్నాడు కదా. యేసు ప్రభువారు ఎప్పుడు గొర్రెపిల్ల గురించే చెప్తా ఉంటారు. ఎందుకంటే గొర్రెపిల్ల దీనత్వము మరియు సాత్వికం కలిగిన ప్రాణి అని మనందరికీ తెలుసు కదా. అలాగే పరిశుద్ధాత్మని పావురంతో పోల్చారు కదా. పావురం కూడా అంతే కదా, దీనత్వం కలిగి ఉంటుంది ప్లస్ సాత్వికంగా ఉండిద్ది. అలా ఉంటేనే తండ్రికి ఇష్టం. అందుకనే ఈ భూమి మీద అన్ని జంతువులు, అన్ని పక్షులు, చాలా కొన్ని వేల రకాల పక్షులు ఉన్నాయి, కొన్ని వేల రకాల జంతువులు జంతువులు ఉన్నాయి. ఆయన చేసిన సృష్టే కదా. అయినా సరే తండ్రి యేసు ప్రభు వారిని గొర్రె పిల్ల అనే పోలు పోల్చాడు. అలాగే పరిశుద్ధాత్మని పావురము అని పోల్చాడు. ఎందుకంటే ఆ రెండిటికి మాత్రమే దీనత్వము, సాత్వికం అనేవి కలిగి ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా తండ్రి కూడా, మన తండ్రి కూడా దీనత్వము మరియు సాత్వికాన్ని కలిగి ఉన్నాడు కదండి. మనకు తెలుసు కదా, ఎంత దీనత్వం లేకపోతే ఆయనను అంత హింసిస్తున్నా కూడా, అంత బాధ పెడుతున్నా కూడా, అన్ని మాటలని అవమానకరంగా మాట్లాడుతున్నా కూడా ఎంత ఓర్పు, సహనం, సాత్వికము, దీనత్వంతో వాళ్ళని మాటకు మాట అన్నాడా? లేదా ఒక్క మాట పలికితే చాలు అక్కడే వాళ్ళందరూ మరణమైపోతారు కదా. కానీ అనలేదండి, ఏ తప్పు చేయలేదు మన యేసయ్య. అయినా సరే వాళ్ళు హింసిస్తున్నారు, పిడిగుద్దులు గుద్దుతున్నారు, ముళ్ళ కిరీటం పెట్టారు, సిలువ మోపిస్తున్నారు. అసలు ఎంత హింసిస్తున్నా కూడా ఎంత దీనత్వంతో, ఎంత సాత్వికముతో తండ్రికి ప్రార్థన చేశాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగురు, కావున వీరిని క్షమించండి అని. అసలు ఆ టైంలో అంత బాధలో అసలు ఎవరికన్నా వచ్చిద్దండి ఆ మాట? మనమే ఉన్నాము, మనకొచ్చిద్దా? ఇప్పుడు ఎవరైనా మనల్ని మధ్యలో నుంచోబెట్టి మనం ఏ తప్పు చేయకపోయినా నిందలేసి అందరూ తల ఒక మాట అంట రాళ్ళు తీసుకుని కొడతా ఉంటే మనం సైలెంట్గా ఉంటామా?
లేదు కదా. అసలు ఇప్పుడున్న ఈ తరంలో అయితే చాలా కష్టం. వాళ్ళు అవతల వాళ్ళు ఒక మాట అంటున్నారంటే పూర్తి కాకముందే మన రెండొస్తాయి. అలా ఉంటున్నాం కదా. అందుకనే తండ్రి ఈ మాటల ద్వారా, ఈ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అలా మీరు ఉండొద్దమ్మా, ఇదిగో నేను దీనుడను, సాత్వికము గలవాడను, కాబట్టి మీరు కూడా ఇలా నాలాగా, ఇవన్నీ నా మనస్తత్వాలు, ఇవన్నీ నేను కలిగి ఉన్న మనస్తత్వం, నా మనస్తత్వం మీకు రావాలి, నా బిడ్డలుగా మీరు కూడా అలా ఉండాలనేది నా ఆశ. మనం అదే కోరుకుంటాం కదండి. మన కడుపును పుట్టిన బిడ్డలు వాళ్ళు కోపంగా ఉండాలి, వాళ్ళు అడ్ అట్లా వెళ్ళిపోవాలి, ఈ దారులు నడవాలి, తప్పుదారులు చెడిపోవాలి అని మనం కోరుకోం కదా. అరే అయ్యా, నేను చేసిన తప్పు నువ్వు చెయ్యొద్దయ్యా, ఒకప్పుడు నేను ఇట్లా చేశానయ్యా, కానీ మీరు చెయ్యొద్దయ్యా, మీరు మంచోళ్ళు అనిపించుకోవాలయ్యా, నన్ను చూస్తే నా నా పేరు చెప్తే అందరూ భయపడతారు, ఫస్ట్ తిట్టుకుంటారయ్యా, నన్ను ప్రేమించే వాళ్ళు ఎవరు లేరు, కానీ మీకు ఆ పరిస్థితి రాకూడదు, మీరు నాలాగా పెరగకూడదయ్యా అని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కోరుకుంటారు కదండి. లేదా మంచి తల్లిదండ్రులే ఉంటే వాళ్లకున్న మనసే బిడ్డలకు కూడా రావాలని కోరుకుంటారే గాని వేరే వాళ్ళు అవతల వాళ్ళ మనసులు వేరే వాళ్ళ మనసులు రావాలని కోరుకోరు కదా. అలాగే మనందరం తండ్రి బిడ్డలం కాబట్టి ఆయనకున్న దీనత్వమ దీనమైన మనసు, సాత్వికమైన మనసు మనం కూడా కలిగి ఉండాలనే తండ్రి కోరుకుంటున్నాడు. ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక చిన్న స్టోరీ చెప్తానండి. ఒకసారి ఒక దేవుని నమ్ముకున్న ఒక వ్యక్తి ఉన్నాడు. దేవుని దేవుడంటే చాలా ఇష్టం. చక్కగా ప్రతి వారం చర్చికి వెళ్తాడు, ప్రార్థన చేసుకుంటాడు, ఉపవాసం ఉంటాడు, అన్నీ బైబిల్ ఏదైతే చెప్పారో బైబిల్లో అదే ఫాలో అవుతా ఉంటాడు. అయితే ఒకసారి ఏమైందంటే ఆ వ్యక్తిని వేరే వ్యక్తి కాస్త మనసు నొప్పించేలా మాట్లాడాడు మాట్లాడాడంట. ఏదో మొత్తానికి ఏదో మాట అన్నాడు. మాట అనేసరికి ఇక మనసులో ఆ మనసు నొప్పించుకుంది. మనసు నొప్పించేసరికి ఇక ఎందుకు అతను అలా అన్నాడు, నా గురించి ఎందుకు అలా అన్నాడు, నేను అలాంటి వాడిని కాదు, అయినా సరే నా గురించి ఎందుకు అన్నాడు అని కోపంతో రగిలిపోతా ఆ వీధిలో అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడంట. అతను ఏం చేయాలి, అసలు నన్ను నా గురించి ఎందుకు అన్నాడు, నేను ఏ పని చేస్తున్నా నాకు ఇదే ఆలోచన వస్తుంది, ఎందుకంత మాట నన్ను మనసు నొచ్చుకునేలా ఎందుకు మాట్లాడాడు అని అదే ఆలోచించుకుంటా ఆలోచించుకుంటా అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాడంట. తిరుగుతుంటే సడన్ గా ఒక వెహికల్ వచ్చిందంట. ఒక వెహికల్ వచ్చి దాని మీద ఏముందంటే చల్లబడుము, కీప్ కూల్ అని రాస్తుంది.
అది కూడా ఆ వాహనం ఆ కలర్ ఎలా ఉందంటే వా ఆ వెహికల్ అంతా వైట్ కలర్లో ఉంది. ఈ చల్లబడము అనే మాట ఒక్కటే రెడ్ కలర్లో ఉంది. పెద్ద పెద్ద అక్షరాలు, పెద్ద పెద్ద లెటర్స్తో రెడ్ కలర్లో ఉంది. చల్లబడము అని చూశాడు. అసలు ఈ వ్యక్తి ఉన్న పొజిషన్ ఏంటి, దాని మీద రాసున్న మాట ఏంటి, కరెక్ట్గా సింక్ అయింది కదా. ఇక అతనికి అర్థం కాల, ఇదేంటి నేను ఇంత అసలు ఇంత కోపంగా ఉన్నాను, కానీ సడన్ గా ఈ వెహికల్ ఎక్కడి నుంచి వచ్చింది, పోనీ వస్తే వచ్చింది, దాని మీద ఇంత పెద్ద లెటర్స్తో కీప్ కూల్, చల్లబడమని రాసింది అని ఇకప్పుడు తను ఆలోచించడం మొదలుపెట్టాడు. మామూలుగా అయితే జనరల్గా ఆ చల్లబడము అని ఉన్న వాహనం ఏంటంటే ఐస్ క్రీమ్ బండి. ఐస్ క్రీమ్ బండ్ల మీద ఎక్కువ అదే రాస్తారు కదా, చల్లబడము, కూల్ అని ఏదేదో రాస్తారు కాస్త. అయితే ఇక్కడ మనం ఆ వెహికల్ గురించి చెప్తే ఆ వెళ్ళిపోయిన వాహనం అనేది పరలోక వార్తా వాహకుడిగా చల్లబడుము, శాంతించుము అని అతనితో చెప్పినట్టు ఉంది కదా మనకి. పరలోక వార్తా వాహకుడు ఒకళ్ళు పైనుంచి పరలోకంలో నుంచి వచ్చి అంత కోపం వద్దమ్మా, ఇదిగో నువ్వు దేవుని బిడ్డవే, నువ్వు దేవుని నమ్ముకున్నావు, నీ దేవుడు మీరు నమ్ముకున్న తండ్రి దీనుడు, దీనమైన మనస్త మనస్సు గలవాడు, సాత్వికమైన మనసు గలవాడు, నువ్వెందుకు కోపంతో అంత రగిలిపోతున్నావు? వద్దు, ఆయన లాంటి మనసే మీరు కూడా కలిగి ఉండాలని తండ్రి కోరుకుంటున్నాడు. అందుకని చల్లబడు, శాంతించు, వాళ్ళను క్షమించు, మీ విషయంలో ఎవరైనా ఇబ్బంది పెడితే, మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టినా సరే క్షమించు అని అసలు ఎంత చక్కగా తండ్రి ఒక వార్తని ఆ బండి రూపంలో పంపించాడు కదా. ఎప్పుడైతే అతడు అది చదివాడో ఇక వెంటనే రియలైజ్ అయిపోయాడు, అరే నిజమే కదా, నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను చర్చికి వెళ్తున్నాను, ఇన్ని రోజులుగా ప్రార్థన చేస్తున్నాను, ప్రతిరోజు వాక్యం చదువుకుంటున్నాను, మన దేవుడు అట్లాంటి దేవుడు, మన దేవుడు ఇట్లాంటి దేవుడు, మన తండ్రి ఇలా చేశాడు, ఇలా ఉన్నాడు, ఇలాంటి అద్భుత కార్యాలు చేశాడు, ఎంతమంది హింసించినా సరే, ఎంతమంది దూషించినా సరే ఒక్క మాట మాట్లాడకుండా చెయ్యని తప్పు చెయ్యని నేరం మీద వేసినా కూడా సైలెంట్గా ఉన్నాడు కదా. మరి నేనెందుకు నా విషయంలో వేరే వ్యక్తి ఒక్క తప్పు ఒక్క మాట అన్నందుకే నేనెందుకు ఇంతగా రగిలిపోతున్నాను, చిచి అని అతని మీద అతనే అసహ్యపడి వెంటనే మోకాళ్ళేసి పశ్చాత్తాపపడి అతని ఆలోచన ఆ కోపం తీసేయమని తండ్రికి ప్రార్థన చేశాడంట. అసలు ఎంత గొప్ప, మనం కూడా అండి బయట వెళ్ళేటప్పుడైనా ఏదైనా పని చేసేటప్పుడైనా మనకి ఏదైతే మనం ఉన్న సిచ్యుయేషన్లో ఒకవేళ బాధలో ఉంటే నీ బాధలన్నీ తొలగించేవాడు నేనే అని వాక్యం ద్వారా తండ్రి చూపిస్తాడు, మనతో మాట్లాడతాడు.
అప్పుడు మనం ధైర్యం తెచ్చుకోవాలి. నేనెందుకు బాధపడుతున్నాను? అసలు నాకెవరు లేకపోతే నేను బాధపడాలి, నేను ఒంటరి వాడినైతే నేను బాధపడాలి. నా పక్కన నా తండ్రి ఉన్నాడు కదా, నా యేసయ్య నాతో ఉన్నప్పుడు నేనెందుకు బాధపడాలి అని వెంటనే రియలైజ్ అవ్వాలండి. అలా అవ్వడానికే మనకి వాక్యాలుంది. ఎప్పుడైతే ఆ మాట చల్లబడుము, శాంతించుము, కీప్ కూల్ అని ఆ బండి మీద అతను చూశాడో వెంటనే రియలైజ్ అయిపోయి మనసు మార్చుకుని తన కోపాన్నంతా తీసేసి తీసేసి చక్కగా ఇక పశ్చాత్తాప పడిపోయి, అయ్యో తండ్రి, మీరు తప్పు చేయకపోయినా అంతమంది దూషించి నిందిస్తే నిందలు వేస్తున్నా కూడా మీరు వాళ్ళ కోసం మీరు ప్రార్థన చేశారు, నా విషయంలో ఒక్క మాట నన్ను అన్నందుకు నేను ఎందుకు ఇంత కోపంతో రగిలిపోయాను, అయ్యో నాకు ఆ మనసు తీసేయ్యా, ఇంకెప్పుడు నేను ఎవరి మీద ఇంత కోపం తెచ్చుకునే పరిస్థితి నాకు రానివ్వద్దు, అసలు ఆ కోపం అనేది నాకు లేకుండా మీ మనసు, మీ దీన మనసు, మీరు కలిగిన సాత్వికమైన మనసు నాకివ్వండి అయ్యా, నేను చేసింది తప్పే, నాకు నా కోపాన్ని తీసేయండి అని పశ్చాత్తాపపడి మారు మనసు పొంది ఇక ఆ కోపాన్ని, అతని మీదున్న ద్వేషాన్ని తీసేసుకున్నాడు. అప్పుడు అదంతా ఎప్పుడైతే కన్నీటి ప్రార్థన చేసుకుని అతన్ని మనస్ఫూర్తిగా క్షమించాడో ఇక ప్రశాంతమైన మనసు అతనికి వచ్చిందండి. నీ సాత్వికము నన్ను గొప్ప చేశాను అని ఒక మాట మనం చూస్తా ఉంటాం బైబిల్లో. కాబట్టి ఒకవేళ మీరైనా నేనైనా అమితంగా కోపపడు వ్యక్తి వ్యక్తులుగా మనం ఉండకూడదని పశ్చాత్తాపపడి ప్రభు యొద్దకు రావాలని తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. నిజంగా మనకు కోపం, ఒకవేళ ఈ మాటలు వింటున్న మీరు, నాకు ఊరుకోరకనే కోపం వస్తుంది సిస్టర్, ప్రతి చిన్న మాటకి నాకు భలే చిరాకు వస్తుంది, ఎందుకను అసలు ఎందుకు మనసు ఊరుకోవటం లేదు, ఒక్క మాట నన్ను అట్లా అన్నారంటే అసలు వెంటనే నాకు బీపీ పెరిగిపోతుంది అని ఒకవేళ మీరు అట్లా ఉంటే, ఆ పరిస్థితిలో ఉంటే మీకోసమే ఈ వాక్యం ద్వారా తండ్రి మీతో మాట్లాడుతున్నాడు. అమ్మా, మీరు నా హ్యాండ్ ఓవర్లో ఉన్నారు, నా దగ్గర ఉన్నారు, మీ చుట్టూ నా కంచె ఉంది, నా ఫ్యామిలీలో మీరున్నారు, మీ ఫ్యామిలీలో మీరు లేరమ్మా, నా ఫ్యామిలీలో మిమ్మల్ని చేర్చుకున్నాను, నా రక్తంలో కడిగి నా కుటుంబంలో నేను చేర్చుకున్నా. నా కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతి ఒక్కళ్ళు కూడా నాలాంటి స్వభావం, నాలాంటి మనసు, నేను కలిగిన మనసు కలిగి ఉండాలన్నదే నా ఆశ. అందుకనే నేను ఎలాగైతే దీనత్వము, సాత్వికము కలిగి ఉన్నానో మీరు కూడా అదే సాత్వికమైన మనసు, దీనమైన మనసు కలిగి ఉండండి అని తండ్రి ఈ మాటల ద్వారా మీతో నాతో మాట్లాడుతున్నాడండి.
ఈ పరిస్థితిలో ఎవరున్నారో నాకైతే తెలీదు. ఎవరు కోపపడుతున్నారో ప్రతి చిన్నదానికి, అది రైట్ అయినా రాంగ్ అయినా సరే కోపపడొద్దు. సాత్వికము, సాత్వికమే తండ్రి కోరుకుంటాడు. దీనమైన మనసే ఆయనకి ఇష్టం. అసలు మనం ఎన్ని బలులు అర్పించినా, మీరు బలి అర్పించుట కంటే మాట విని ఆ మాట ప్రకారం నడుచుకుంటేనే శ్రేష్టం అంటాడు కదా తండ్రి. సౌలుతో బలులర్పించుట కంటే మాటకు లోబడి మాట వినుట శ్రేష్టము అని చెప్తాడు కదా. మనం ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని మంచి పనులు చేసినా, ఎన్ని ఉపవాసాలున్నా, ఎన్ని ఆల్ నైట్ ప్రేయర్లు చేసినా, ఏదైతే మనం తండ్రి కలిగి ఉండమని కోరుకుంటున్నాడో అవి గనక మనం కలిగి లేకపోతే మనం చేసిన భక్తి అంతా వృధా అయిపోయిద్దండి. అందుకనే తండ్రి ఇన్నిసార్లు, ఇన్ని మాటల ద్వారా, ఇన్ని వాక్యాల ద్వారా పదే పదే ప్రతిరోజు, ఒకరోజు చెప్పి ఊరుకునేదా కాదు. ఒక క్షణం, ఒక గంట చెప్తే సరిపోద్దిలే అని వదిలేసే తండ్రా మన తండ్రి కాదు. ఇరవై నాలుగు గంటలు మనం బ్రతికున్నంతకాలం, చనిపోయిన తర్వాత ఇక మనం ఎక్కడుంటామో మనకు తెలీదు. మనం చేసిన కార్యాలను బట్టే మనం దేవుని దగ్గర ఉంటామా లేకపోతే నరలో నరకానికి వెళ్తామా అనేది మన మీదే ఆధారపడింది కదా. అలా నరకానికి మనం వెళ్ళకూడదు. వెళ్లకుండా ఉండాలంటే నా మనసుకు నచ్చినట్టు నేను ఎలా అయితే ఉన్నానో అలాంటి మనసు మీరు కూడా కలిగి ఉండండి. ఎందుకు అప్పుడు మీ మీద నాకు కోపం రాదు, మీరు నాతోనే ఉంటారు అని తండ్రి చెప్తున్నాడు. కాబట్టి ఒక్కసారి ఈ మాటలు విన్న తర్వాత జాగ్రత్తగా మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. ఎవరు కోపపడుతున్నారు, ఎవరు వెంటనే నాకు షార్ట్ షార్ట్ టెంపర్డ్ అంటాం, అవన్నీ లోకంలో నుంచి వచ్చినాయండి, మన తండ్రి దగ్గర నుంచి రా వచ్చినాయి కాదవి. మీ వీక్నెస్ ఏంటమ్మా అంటే షార్ట్ టెంపర్డ్. నాకు ఊరుకోరనే కోపం వచ్చిద్దండి, వెంటనే కోపం వచ్చింది. అదేంటో నేను అసలు సహించలేను. ఎవరైనా సరే నా విషయంలో ఆ వేరుగా నాకు ఆపోజిట్గా మాట్లాడినా, నాకు నచ్చని పనులు చేసినా నీకు వెంటనే కోపపడిపోతాను, అదేంటో అంటాము. అది ఎక్కడి నుంచి వచ్చిందండి? బైబిల్లో ఉందా? మీరు వెంటనే షార్ట్ టెంపర్డ్ అయిపోండి అమ్మా, ఇదిగో ఈ పద్ధతులు, ఈ మంచి పనులు ఇవి నేర్చుకోండి అని ఉందా బైబిల్లో? లేదండి. సాత్వికముతో ఉండండి, దీన మనసు కలిగి ఉండండి అని తండ్రి కలిగి ఉన్న ఆ మనసు మనం కూడా కలిగి ఉండాలనే తండ్రి కోరుకుంటున్నాడు. మనం ఎంత దశమ భాగం ఇచ్చినా తండ్రికి అవసరం లేదు. మనం ఒక స్థలం చర్చి కట్టడానికి స్థలం ఇచ్చినా ఓకే, మంచిదే. కానీ అసలు ముందు మనకి ఆ సాత్వికమైన మనసు, దీనమైన మనసు లేకుండా తండ్రి నేను ఇవన్నీ ఇచ్చాను, రేపు తీర్పుకి వెళ్ళినప్పుడు తండ్రి అడుగుతాడు, ఏసయ్యా మీకు చర్చి కట్టడానికి పాస్టర్ గారు స్థలం అడిగితే నేను ఇచ్చాను, అలాగే మరి చర్చిలో కావాల్సిన వస్తువులు ఏమైనా కావాలంటే నేనే కొనిచ్చాను, ఫస్ట్ ఎవరు కొనివ్వలా నేనే కొనిచ్చాను, ఎవరైనా అవసరతలో ఉన్నప్పుడు వాళ్ళ అవసరాలు తీర్చమంటే నేనే తీర్చానయ్యా అని చెప్పినా కూడా ఒకానొక టైంలో మీరు మంచి పనులు చేసినా ఇంకో టైంలో సాత్వికమైన మనసు, దీనమైన మనసు లేకపోతే, ఎదుటి వాళ్ళని క్షమించే మనసు మనకు లేకపోతే ఇక మనం యేసు ప్రభు వారి పిల్లలము కానే కాదండి. ఒకళ్ళు మీ జీవితంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న వాళ్ళని మీరు క్షమించలేనప్పుడు నా దగ్గర నా బిడ్డలు నా నా పిల్లలు ఎలా అవుతారు మీరు అంటాడు తండ్రి. అప్పుడు మనం ఏం చెప్తాం? నేనే క్షమించాను, నాకు క్షమించాల్సిన అవసరం కూడా లేదు అని తండ్రి చెప్తాడు. అయినా సరే నన్ను హింసిస్తున్నా, నన్ను బాధ పెడుతున్నా కూడా అంత బాధలో కూడా నేను వాళ్ళ తరపున నన్ను హింసించే వాళ్ళ కోసం నేను ప్రార్థన చేశాను. అలాంటి మనసే కదా మరి మీరు మీకు ఉండాల్సింది. మరి నాకు నాతో స్నేహం చేయాలన్నా, నాతో కలిసి ఉండాలన్నా, రేపు పరలోకంలో నాతో కలిసి జీవించాలన్నా కూడా నేను ఎలాగైతే ఉన్నానో అలా ఉండాలి కదా మీరు. అందుకే కదా ఇవన్నీ అలవాటు చేసుకుంటారనే కదా మీకు ప్రతిరోజు, ప్రతి గణ ప్రతి గంట, ప్రతి క్షణం మీకు చెప్తానే ఉన్నాను. అయినా సరే మీరు విని మార్చుకోకపోతే ఎలా ఉంటారమ్మా నాతో అని రేపు అడిగితే మనం ఏం చెప్తాం? కాబట్టి ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. అలాంటి పరిస్థితుల్లో నేనున్నానా? ఎవరి మీదన్నా కోప్పడ్డానా? ఎవరినన్నా బాధ పెట్టానా? ఒకవేళ వాళ్ళు నా నా విషయంలో తప్పే చేసి ఉండొచ్చు, నన్ను బాధ పెట్టే ఉండొచ్చు. మరలా తిరిగి వాళ్ళు బాధపడేలా నేను ప్రవర్తించానా? తిరిగి వాళ్ళని అన్నానా? తిరిగి వాళ్ళని అవమానించానా అని ఒక్కసారి పరిశీలన చేసుకోండి. దేవుని తండ్రి చెప్పే ప్రతి మాట చాలా విలువైనది. మన జనరేషన్లో, ఆ జనరేషన్లో, మన పితరుల కాలంలో ఎలాగైతే వాళ్ళు చేసి అలా కోపపడి అట్లా వాళ్ళు నష్టాలు తెచ్చుకున్నారో, కష్టాలు తెచ్చుకున్నారో, అలాంటి పరిస్థితి మీకు రానివద్దమ్మా. మీరు అలా ప్రవర్తించకండి. అలా ప్రవర్తించొద్దనే నేను మీకు జరిగిన విషయాలన్నీ మీతో చెప్తున్నాను. వాళ్ళు అలా చేశారు, ఆ కోపం వల్ల వాళ్ళకి ఆ శిక్ష వచ్చింది. మీరు అలా కోపడొద్దు, మీరు శిక్ష తెచ్చుకోవద్దు. ఒకసారి మోషే గారు కూడా బండని కొట్ట బండతో మాట్లాడమంటే కోపపడి కోపపడి ఎంత సాత్వికమైన మోషే అసలు, అయినా సరే కోపం కోపం వచ్చేసరికి బండని కొట్టాడు కదా మాట్లాడకుండా. ఆ కొట్టడం వల్ల ఎంత విలువైన దేశాన్ని కోల్పోయాడు, ఎంత విలువైన ఆశీర్వాదాన్ని కోల్పోయాడు కదా. కనీసం ఆ దేశాన్ని చూడడం కూడా ఆయనకు చూడలేకపోయాడు కదా, చూపించలేదు కదా తండ్రి. దూరం నుంచి చూస్తావే కానీ ఆ దేశంలోకి నువ్వు ప్రవేశించవు మోషే అన్నాడు. అంటే ఆ చిన్న కోపం కూడా దేవునికి నచ్చని పనండి. ఏ మాట చెప్పినా అది మనం చెయ్యకూడదనే చెప్తున్నాడు.
అలా మీరు ప్రవర్తించొద్దు. అలా చేస్తే వాళ్ళు నా మనసుకు బాధ కలిగిద్ది. నాకు బాధ కలిగి కోపం వచ్చిందంటే మిమ్మల్ని శపించాల్సి వచ్చింది. మీరు మళ్ళీ శాపంలో పడిపోతే నాకు నచ్చదు. కాబట్టి అసలు ఆ పనే చేయకుండా ఉంటే నేను చెప్పిన పని చెయ్యండి, నేను వద్దన్న పని జోలికి వెళ్ళొద్దు అసలు. అలా వెళ్లకుండా ఉంటే నేను సంతోషంగా ఉంటాను, మీరు సంతోషంగా ఉంటారు, మీకు కావాల్సినవన్నీ నేను మనస్ఫూర్తిగా ఇవ్వగలుగుతాను అని తండ్రి మాటలు వాక్యం ద్వారా మనతో మాట్లాడి మనల్ని సరిచేస్తున్నాడండి. ప్రతిరోజు ఎవరు సరిచేస్తారండి? మన దారి తప్పిపోతుంటే ఎవరుంటారు పక్కన? ఇరవై నాలుగు గంటలు ఎవరొకళ్ళు ఉంటారా మన పక్కన? ఎవరుండరు. ఇదిగో నువ్వు కోపడుతున్నావు, ఎందుకు నీకంత కోపం? ఇప్పుడు నా పక్కన ఉంటే మా హస్బెండే ఉన్నాడు, ఆయన ఏదైనా విషయంలో కోపడుతూ ఉంటే వాళ్ళ ఆఫీసులో వాళ్ళ మీద ఎందుకండి అంత కోపం, కూల్గా చెప్పొచ్చు కదా అని కాస్త చెప్తా ఉంటాను పక్క నుండి. మరి రేపు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆయన అక్కడ అరుస్తా ఉంటే నేను చెప్పలేనుగా, అక్కడ నేను ఉండను కదా. ఇక్కడంటే మనం ఉంటాం కాబట్టి వద్దండి, కోప్పడొద్దు, మనం బైబిల్ చదివేవాళ్ళం, ప్రార్థనకి వెళ్ళేవాళ్ళం, ప్రార్థన చేసుకునేవాళ్ళం, దేవునికి నచ్చని పనేది, తండ్రి దీన మనసు కలిగి ఉన్నాడు, సాత్వికుడు, ఆయనకి ఇష్టం అండి అని నేను చెప్తా ఉంటా. ఆయన కోపడ్డా కూడా నేను చెప్తా ఉంటాను. ఒకసారి కాకపోయినా ఇంకొకసారి అయినా వింటాడు. విని ఆ ఓకే ఓకే అని కాస్త కోపం కంట్రోల్ చేసుకుంటాడు. అదే బయటకు ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను వెళ్ళలేనుగా వెనక, నేను చెప్పలేనుగా కోపడతా ఉంటే. అందుకని అలాంటి అలాంటి ప్లేసుల్లో కూడా, అలాంటి సందర్భాల్లో, అలాంటి దూరంగా వెళ్ళినా కూడా ఎప్పుడు మనతో ఉండేది ఏంటంటే దేవుని వాక్యం మాత్రమే. మనం వేరే గ్రహంలోకి వెళ్ళినా కూడా అక్కడ ఎలా చేయాలి, ఏం చేయాలని మనల్ని హెచ్చరించి మనం భయపడుతుంటే ధైర్యపరిచేది దేవుని వాక్యమే. ఆ వాక్యం ద్వారా మనకి ధైర్యం వచ్చింది కదా. మనం కోపడతా ఉంటే మా కోపడకండి, కూల్, శాంతించండి, శాంతి సాత్వికము గలవారు ధన్యులు అని చెప్తున్నాడు. అంటే లేదు, నేను కోపడకూడదు, నా దేవునికి ఇష్టం లేదు, నన్ను గద్దిస్తున్నాడు ఎందుకనో, నేను కోపడుతున్నానేమో అని మనల్ని మనం సరిచేసుకోవడానికి తండ్రి ఒక మంచి అసలు అంత అన్ని జాగ్రత్తలు కలిగిన ఒక పుస్తకాన్ని, ఒక పరిశుద్ధ గ్రంథాన్ని మన చేతిలో పెట్టాడు. అసలు ఎంత తలుచుకుంటే తండ్రికి మన మీదున్న శ్రద్ధ, దేవునికి మన మీదున్న ప్రేమ, మన మీదున్న అంత శ్రద్ధగా ఎవరు చూస్తారు, ఎవరు మనల్ని ప్రోత్సహిస్తారు, ఎవరు మనకి జాగ్రత్తలు చెప్తారు? ఎవరికి ఏం అవసరం అండి చెప్పడానికి? కానీ మన తండ్రికి అవసరం. అందుకే ఆయన రక్తంలో మనల్ని కడుక్కున్నాడు. మనమే పాటి వారమని తన్ మనకి ఎటువంటి అర్హత లేదు కదా. అయినా సరే తండ్రి మనల్ని ప్రేమించి, ఇదిగో నేను ఇలా ఉన్నాను, మీరు అలా ఉంటేనే నాకు ఇష్టం, మీరు కూడా అలా ఉండడానికి ట్రై చేయండి, నేను మీకు సహాయం చేస్తాను అని అంత చక్కటి మాటలు ఎవరు మాట్లాడతారండి మనతో? కాబట్టి ఒక్కసారి మీరు కోపిష్ఠులైతే, ఒక్కసారి మీరు సాత్వికము, మీకు సాత్వికంగా ఎలా ఉండాలో తెలియకపోతే అది కూడా దేవుణ్ణి అడగండి. అయ్యా, మీరేమో సాత్వికంగా ఉంటే మీరు ఇష్టం అన్నారు, నేను సాత్వికంగా ఉండాలని ట్రై చేస్తున్నా కానీ నా వల్ల కావట్లేదు, మీరు సహాయం చేయండి అని తండ్రిని అడిగితే తప్పకుండా సహాయం పంపిస్తాడండి. కాబట్టి ఎవరైనా ఇలాంటి వాళ్ళు ఉంటే మనల్ని మనం సరి చేసుకుందాము, దేవుని సహాయం అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకు స్తోత్రం నా తండ్రి. మరి వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడి ప్రభువా, మేము దారి తప్పిపోతున్నామేమో, అందుకనే మీ మాటలతో ప్రభువా మమ్మల్ని గద్దించి మీ దారిలో నడిపిస్తున్నారు తండ్రి. మరి ఈ మాటలు వింటున్న మీ బిడ్డల్లో ఎవరు కోపంగా ఉన్నారు, ఎవరు కోపిష్ఠులుగా ఉన్నారు, ఎవరు షార్ట్ టెంపర్డ్గా ఉన్నారు నాకైతే తెలీదు ప్రభువా, కానీ మీరు చూస్తున్నారు. ప్రతి ఒక్కరిని మీరు చూస్తున్నారు, మీరు గమనిస్తున్నారు. అరే, ఆ బిడ్డ నా మనసుకు నచ్చిన బిడ్డ, నేను ఇష్టపడ్డా నా బిడ్డ, కానీ ఎందుకు అంత కోపంగా ఉంటున్నాడు, ఎందుకు ఆ ఒక్క విషయం ద్వారా, ఆ ఒక్క విషయంలో నేను అతన్ని ఇంకా ప్రేమించలేకపోతున్నానే, ఇంకా నాకు నుండి దూరం అయిపోతున్నాడే అని మీరు బాధపడుతున్నారు. కాబట్టి ఈ మాట ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు. అమ్మా, మీరు కోపపడకండి తల్లి, అది నాకు ఇష్టమైన పని కాదు, నేను దీన మనసు గలవాడను, నేను సాత్వికమైన మనసు గలవాడను, మీరు కూడా అలా ఉంటే నాకు ఇష్టం తల్లి, నేను సంతోషంగా ఉంటాను, మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించగలుగుతానమ్మా అని మమ్మల్ని హెచ్చరిస్తా, మమ్మల్ని గద్దిస్తా, సరైన దారిలో నడిపిస్తున్న దేవా, ఎవరిస్తారయ్యా మమ్మల్ని, ఎవరు సరిచేస్తారయ్యా? ఇరవై నాలుగు గంటలు మాతో ఉండి ఎవరు మా తప్పుల్ని సరిచేస్తారు తండ్రి? మేమే పాటివారమని మీరు మా కోసం మీరు ఇంత జాగ్రత్తలు కలిగిన ఈ పుస్తకాన్ని, ఈ గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని మా చేతుల్లో పెట్టడానికి అసలు మాకేం అర్హత ఉందయ్యా? ఇంత చక్కటి మే మేం చేసే తప్పుల్ని సరిచేసుకునే అవకాశం, ఇదిగో ఇలా చేస్తే మీ తప్పులు క్షమించబడతాయని అన్ని ప్రతి తప్పు, ఇలాంటి తప్పులుంటాయి, మీరు ఇలా చేస్తే మీరు క్షమించబడతారు అని ప్రతి విషయంలో కూడా ప్రభువా చాలా జాగ్రత్తగా మమ్మల్ని నడిపించడానికి ప్రభువా మేమే పాటివారు, అసలు ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే ప్రభువా మా మీద మీ దృష్టి ఉంచి మేము దారి తప్పిపోకుండా మీకు ఇష్టం లేని వారంగా మేము ఉండడం మీకు ఇష్టం లేదు కాబట్టి మేము సరైన దారిలో నడవాలని, సరైన మంచి జీవితం మేము జీవించాలని, మా సరిత మా తప్పులన్నీ సరిదిద్దుకోవాలని ప్రభువా ఎంతో ప్రేమతో మా మీద జాలిపడి కనికరపడి ఇవన్నీ మీ మాటలు వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకే కోటాను కోట్ల స్తుతి స్తుతి స్తోత్రం ప్రభువా. మరి మా జీవితాలు మేము మార్చుకొని మీకు నచ్చని పని మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించకుండా ఉండే మనసు మీరిస్తే మాకు వచ్చిందయ్యా. మా అంతటి వల్ల మా వల్ల కాదు తండ్రి.
బలహీనులం ప్రభువా. ఒకవేళ మేము సాత్వికంగా ఉండాలన్నా ఏదో ఒక విషయంలో పడిపోయే బలహీనులం నా తండ్రి. కానీ మీరు మాతో ఉంటే, మీ సహాయం మాతో ఉంటే నా తండ్రి, మేము పడిపోము ప్రభా. ధైర్యంగా గట్టిగా నిలబడతాం తండ్రి. అలాంటి మీ కృప, మీ కృప, మీ సహాయం మాకు ఇవ్వమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే అడుగుచున్నాం యేసు నామంలో, ఆమేన్.